పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా యంగ్ హీరోలకి ఆయన గట్టి పోటీ ఇస్తున్నారు టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఇది ఆయన కెరీర్లోనే 156వ మూవీ. పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష దాదాపు 18 ఏళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఇందులో నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఈ షూటింగ్ సంబంధించిన ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ను వేస్తున్నట్లు సమాచారం గట్టిగా అందుతోంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేస్తున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ విజువల్స్గా కూడా గూస్ బంప్స్ తెప్పిస్తాయని తెలుస్తోంది. ఇదే గనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కి చాలా రోజుల తర్వాత ఫుల్ మిల్స్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా నటి సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ గారు చాలా పెద్ద హీరో, మంచి గట్స్ ఉన్న మనిషి, ఇండస్ట్రీకి అప్పటికి ఇప్పటికీ కింగ్ ఒక్కడే, ఆయనే రియల్ మెగాస్టార్ అంటారట సుహాసిని గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.